మేధో శక్తిని పెంపొందించేందుకు అబాకస్ వేదిక్ మ్యాథ్స్ ఎంతో ఉపయోగపడతాయని, విద్యార్థులలో మేధో శక్తిని పెంపొందించేందుకు అబాకస్ వేదిక్ మ్యాథ్స్ ఎంతో ఉపయోగపడతాయని తస్మా జిల్లా అధ్యక్షులు లక్ష్మణ్ వెల్లడించారు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని ఆరవ వార్డ్ శ్రీనివాస్ కాలనీలో ఉన్న పద్మాలయ టాలెంట్ స్కూల్లో విశ్వం ఎడ్యుటెక్ ఆధ్వర్యంలో ఆదివారం నిర్వహించిన అబాకస్ అండ్ వేదిక్ మ్యాథ్స్ జిల్లా స్థాయి పోటీలకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ పోటీలకు దాదాపు అరవై పాఠశాలల విద్యార్థులు పాల్గొనడం జరిగిందని వెల్లడించారు. ఇందులో భాగంగా పాల్గొన్న విద్యార్థులు మొదటి బహుమతి, రెండో బహుమతి గెలుచుకున్న విద్యార్థులకు వారు కృతజ్ఞతలు తెలియజేశారు. ఇదే విధంగా వచ్చే నెల జనవరి రెండవ తేదీన నిర్వహించే స్టేట్ కాంపిటీషన్స్కి సెలెక్ట్ అయిన విద్యార్థులకు వారు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమానికి టౌన్ అధ్యక్షులు వంశీమోహన్ రెడ్డి, జోనల్ మేనేజర్ రాకేష్ రెడ్డి, జిల్లా మేనేజర్ నరసింహులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. మా ఆహ్వానాన్ని మన్నించి మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ అయినటువంటి లక్ష్మణ్ సార్ గారికి అండ్ టౌన్ ప్రెసిడెంట్ అయినటువంటి వంశీమోహన్ రెడ్డి సార్కి ధన్యవాదాలు, thank you తెలుపుకుంటూ, ఈరోజు మహబూబ్నగర్లో ఉమ్మడి జిల్లా స్థాయిలో అబాకస్ అండ్ వేదిక్ మ్యాథ్స్ విశ్వం ఎడ్యుటెక్ ఆధ్వర్యంలో ఈరోజు నిర్వహించడం జరిగింది. దాదాపుగా అరవై నుంచి అరవై ఐదు స్కూళ్ళు ఈరోజు పార్టిసిపేట్ చేయడం జరిగింది. దానిలో దాదాపుగా ఒక ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల మంది స్టూడెంట్స్ పార్టిసిపేట్ జరే చేయడం జరిగింది. అలాగే ఫస్ట్ టైం మొదటి బహుమతి అండ్ రెండవ బహుమతి పొందినటువంటి విద్యార్థులకు ధన్యవాద కృతజ్ఞతలు తెలుపుకుంటూ అండ్ కంగ్రాట్స్ తెలుపుతూ, అండ్ వచ్చే నెల జనవరి రెండవ తేదీన నిర్వహించబోయే స్టేట్ లెవెల్ కాంపిటీషన్కి వాళ్ళందరూ సన్నద్ధం కావాల్సిందిగా మా విశ్వ విశ్వమెడిటెక్ తరపు నుంచి ఆ, కోరుతున్నామండి.
ముఖ్యంగా ఇది ఈ ఎగ్జామ్ అనేది ఒక మ్యాథ్స్లో మన యొక్క ఇది నైపుణ్యము తెలుసుకునే దానికి. అదే మన నరసింహులన్న కూడా చెప్పిండు, ఒక్కొక్కరు వన్ మినిట్లో కూడా చేసింది సార్, చాలా అద్భుతంగా పర్ఫామ్ చేసిండ్రు, వాళ్ళకి ధన్యవాదాలని. అదేవిధంగా ఆ స్పీడ్నెస్ ఈ విధంగా మ్యాథ్స్ చేయటము మరొకసారి మహబూబ్నగర్ జిల్లా తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క కరస్పాండెంట్కి, ప్రతి పేరెంట్స్కి, అదేవిధంగా పిల్లలు పార్టిసిపేట్ అయిన పిల్లలందరికీ, ఈ అబాకస్ టీం అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మళ్ళీ ఇలాంటి ప్రోగ్రాంలు మళ్ళా మళ్ళా ఆరు నెలలకు సంవత్సరానికి ఒకసారి పెడతారు అన్నవాళ్ళు. ఆరు నెలలకు ఒకసారి పెడితే ఇంతమంది ఒక అమిడమిడ ఒక తొమ్మిది వందల మంది పిల్లలు ఎగ్జామ్ రాయటం జరిగింది. ఆ తొమ్మిది వందల మంది ఇక్కడ గెట్ టుగెదర్ కావటం కూడా వాళ్ళు కూడా ఒక కాన్ఫిడెన్స్ అనే కాన్ఫిడెన్స్ లెవెల్లో పెరుగుతాయి. కాబట్టి ఇప్పుడు ఎవరైతే స్టేట్ లెవెల్లో సెలెక్ట్ అయినరో ఆ స్టేట్ లెవెల్లో సెలెక్ట్ అయిన వాళ్ళు వాళ్ళకి కాన్ఫిడెన్స్లో ముందు ముందు మంచి మంచి ర్యాంకులు సాధించే అవకాశం ఉంటుంది. ఆ స్కూల్కి కూడా చాలా గౌరవప్రదమని నేను అనుకుంటున్నా. మరి ఇంకొకటి ముఖ్య గమనిక ఏంటంటే పార్టిసిపేట్ అయిన ప్రతి ఒక్కరూ ర్యాంకర్స్ అనే నేను అనుకుంటున్నా. ప్రతి ఒక్కరూ ఫస్ట్ సెకండ్ థర్డ్ వచ్చిన వాళ్ళే. జస్ట్ ఒక హాఫ్ మార్క్ పాయింట్ రెండు ఒక మార్కులో పోయి ఉంటారు. మళ్ళా నెక్స్ట్ టైం వాళ్ళు కూడా ఇట్లనే ర్యాంక్ కొట్టేసి ప్రైవేట్ స్కూల్స్ కానీ గవర్నమెంట్ స్కూల్స్ కానీ ముందుండాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన ఈ అబాకస్ టీము
విశ్వం ఎడ్యుటెక్స్ విశ్వం ఎడ్యుటెక్.
విశ్వం ఎడ్యుటెక్ వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దానికి ఈరోజు ఇక్కడ ఈ సమావేశానికి స్కూల్ ఇచ్చి పద్మాలయ స్కూల్ కరస్పాండెంట్ మా వంశీమోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా ట్రస్మా టౌన్ బాధ్యులు కూడా బాధ్యత కూడా వహిస్తున్నాడు సార్ కూడా ధన్యవాదాలు. వాళ్ళ స్టాఫ్ కూడా మార్నింగ్ అన్నా సండే ఉన్నా కూడా seven o'clock eight o'clock నుంచి వచ్చిన టిఫిన్స్ లేకుండా కోఆర్డినేట్ చేస్తున్నామని చెప్పిండు. సో సార్ కూడా సభాపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎడ్యుటెక్ వాళ్ళు కండక్ట్ చేసినటువంటి అబాకస్ అండ్ వైదిక్ మ్యాథ్స్ జోనల్ లెవెల్లో చాలా బ్రహ్మాండంగా ఈరోజు కాంపిటీషన్ కండక్ట్ చేయబడింది. ఎందుకంటే మొన్నటి వరకు దసరా హాలిడేస్లోనే ఉన్నారు పిల్లలు, చాలా అటెండెన్స్ ఉండకపోవచ్చు అని అనుకున్నాము. అయినా దానికి త్రిబుల్గా అంటే రెట్టింపుగా వచ్చారు. దాదాపుగా మా town private school town president district president Lakshman sir గారు చెప్పినట్టుగా తొమ్మిది వందలు కాదు సార్, వెయ్యి దాకా వచ్చిన పిల్లలు. మేము చాలా ఆశ్చర్యపోతున్నాం. ఎందుకంటే అకామిడేషన్ చేయడంలో కొంచెం ఇబ్బంది పడినది, అయినా సెట్ చేశాం సార్. ఎందుకంటే మీ ఆధ్వర్యంలో ఇలాంటి ఉత్తమమైనటువంటి ఈ కాంపిటీషన్ కండక్ట్ చేయడము అందరికీ చాలా సంతోషం. పేరెంట్స్ కూడా మీరు అంత ఇష్టంతో, కోరికతో, ఓపికతో టీచర్ ద్వారా ఇక్కడ దాకా మీ పిల్లల్ని పంపించినందుకు ట్రస్మా ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ తరపుకెళ్ళి అందరు ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే సార్ చెప్పినట్టుగా మా ట్రస్మా మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ చెప్పినట్టుగా ఓ ఆరు నెలలకు ఒకసారి కాదు సార్, మూడు నెలలకు ఒకసారి చేసినా తక్కువే సార్. ఎందుకంటే పిల్లలు చాలా టాలెంటెడ్గా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళది టాలెంట్ వెలికి తీయాలంటే కంపల్సరీగా ఇటువంటి కండక్ట్ చేస్తేనే వాళ్ళ రిజల్ట్ అనేది బయటకు వస్తుంది. Thank you.
Audio Jungle.